హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఈరోజు వచ్చేసరికి మనకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ అండి. ఈ సంవత్సరంలో ఇదే లాస్ట్ వీడియో. అండ్ దాంతోపాటు ఈ వీడియో వచ్చి నెక్స్ట్ ఇయర్కి అప్లోడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే నేను ఇప్పుడు హైదరాబాద్ బయలుదేరుతున్నాను అనమాట. సో ఈ వీడియో తీసుకొని రేపు మార్నింగ్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది, ఎందుకంటే ఇప్పుడు నేను జర్నీలో ఉంటాను కాబట్టి ఈ టైంలో అప్లోడ్ చేయలేను అనమాట. నేను ఈవినింగ్ కూడా దాదాపు ఫోర్ అవుతుంది టైము, ఫోర్ ఫోర్ ట్వంటీ వరకు కూడా అయినట్టుంది. సో ఈరోజు వచ్చేసరికి మనం తాటి చెట్టులో ఉన్నాం అనమాట. సో ఏంటిది టాపిక్లోకి అనేది వెళ్తే, సో ఎర్రనల్లిని బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి గరుడా త్రీ సిక్స్టీ, దాంతోపాటు వచ్చేసరికి క్యానిస్టర్ అయితే స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ స్ప్రే ఏం చేయాలన్నదే క్లారిటీ ఇవ్వబోతున్నాను. సో తెలుసు కదా, కాంబినేషన్ అంటే కమల్, కమల్ అంటే కాంబినేషను. సో అలాంటి మంచి కాంబినేషన్లో తక్కువ ధరలో చెప్తున్నా, ఎక్కువ ధరలో చెప్తున్నాను, మూడు కాంబినేషన్లు చెప్తున్నా. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, ఏది నచ్చినా అది తీసుకోండి, ఓకేనా? ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ప్రతి ఒక్కళ్ళకి పేరు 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 పేరున so happy new year. So ఈ సంవత్సరం అన్న మంచి జరగాలని కోరుకుంటూ కొత్త సంవత్సరానికి నాంది పలుకుదాం. Thank you. So ఇది వచ్చేసరికి తాటి చెట్టు చేయని అంటాం కదండి, సో అదే. సో మనం వీడియో చేయడానికి కూడా మనం కెమెరా అన్నీ రెడీగా సిద్ధం చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇప్పుడు గరుడా త్రీ సిక్స్టీ అను దాంట్లో వచ్చేసరికి క్యానిస్టర్ కలిపి కొట్టామన్నమాట. సో మొన్నటి వరకు కొంచెం తెల్లదోమ కనపడింది, సో అందుకని నేను క్యానిస్టర్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ చైన్కి తెల్లారి కొట్టాను, అంటే ఇరవై ఎనిమిది కాకుండా ఇరవై తొమ్మిది కొట్టాను. సో ఈ రోజుకి మనకి నలభై ఎనిమిది గంటలు అవుతుంది ఈ చైన్కి అయితే. సో మీకు చెప్పాను కదా, సో ఇటు ఇగుర్లు ఇలా వచ్చినాయి అని చెప్పి. సో ఇప్పుడు మనకి నలభై ఎనిమిది గంటలే అవుతుంది ఈ చైన్కి కొట్టేసి, ఎందుకంటే దానికి దీనికి వన్ డే లేట్గా కొట్టాము. సో మీకు తోట అయితే కనుక ఈ రకంగా ఉంది. సో పాయసాల్లో అయితే నేను అయితే ఉండడం అయితే జరిగింది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. సో గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేటు లేదంటే గరుడా త్రీ సిక్స్టీ క్యానిస్టర్ కొడితే కనుక పూతలో నల్లి అనేది చాలా వరకు కూడా తగ్గుతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాక్సిమం ఈ ఈగుర్లు కాలిపోతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా కూడా గరుడా త్రీ సిక్స్టీ క్యానిస్టర్కి కానీ దోమ ఉంటే క్యానిస్టరు, లేదంటే ఫాస్మేట్ అయినా నాలుగు వందల ఎంఎల్ వేసుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో పూతలు కూడా తెల్లంగా కనపడుతున్నాయి, మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం, రోజు చేయని చూస్తారని, <laughs> ఓకేనా? హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ముప్పై ఒకటి, ముప్పై ఒకటిన ఈ వీడియో చేస్తున్నాను. సో ఒకటో తారీఖు అంటే నెక్స్ట్ ఇయర్ అప్లోడ్ చేయడం జరుగుతుంది, అంటే రెండు వేల ఇరవై ఐదు. సో ప్రతి ఒక్కరికి ఎవరైతే మన సబ్స్క్రైబర్లు ఉన్నారో వాళ్ళందరికీ పేరు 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 పేరున సో హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ప్రతి ఒక్కళ్ళు ఈ సంవత్సరానికి మంచి జరగాలని కోరుకుందాం. సో ప్రతి సంవత్సరం కూడా ఏదో బాధలు టెన్షన్స్ ఉంటాయి, ఈ ఒక్కరోజన్నా కొంచెం సంతోషంగా మన ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేద్దాం. సో టాపిక్లోకి వెళ్తే ఈ నిన్న అంటే టూ డేస్ బ్యాక్ మనం గరుడా త్రీ సిక్స్టీ క్యానిస్టర్ అయితే స్ప్రే చేయడం జరిగింది. అంటే గరుడా త్రీ సిక్స్టీ అనేది బ్లాక్ త్రిప్స్కి బాగా పనిచేస్తుంది. అలాంటి బ్లాక్ త్రిప్స్కి ఎక్కడైతే మనకి బూతల్లో విపరీతంగా మనకి పాకులాడుతూ ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయడానికి గరుడా త్రీ సిక్స్టీ తప్ప ఈ ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో కానీ ఎక్కడా కూడా సరైన మందు లేదనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు స్ప్రే చేసిన ప్రతి ఒక్క రైతుకి అర్థమవుతుంది. సో గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ అయినా కొట్టచ్చు, లేదంటే గరుడా త్రీ సిక్స్టీ క్యానిస్టర్ అయినా కొడితే మీకు తెల్లదోమని బాగా కంట్రోల్ చేస్తాయి. సో ఇప్పుడు నాకు రెండు పొలాలు నేను మిరపేయడం జరిగింది. ఒక్కొక్క చేనుకి ఒక్కొక్క రకమైన మందు నేను స్ప్రే చేయడం జరుగుతుంది. ఏది రిజల్ట్ బాగుంది అన్నది కూడా మీకు ఫ్యూచర్లో నేనైతే కనుక అంటే మళ్ళీ నాలుగు రోజులు వ్యవధి తర్వాత నేను రివ్యూ అయితే అందించడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి తక్కువ ధరలో కూడా ఈ స్ప్రేలు చెప్తాను, అంటే మూడు స్ప్రేలు చెప్తాను. సో ఈ మూడు స్ప్రేల్లో మీకు నచ్చింది తీసుకోండి. ఈ మూడు స్ప్రేలు కూడా నెంబర్ వన్ చెప్పండి. సో నెంబర్ వన్, సో ఎందుకంటే ఆల్రెడీ రివ్యూ చూసిన తర్వాత రివ్యూ తెలుసుకున్న తర్వాతే నేను ప్రతి ఒక్కరికి ఆల్రెడీ రైతులకి ప్రిఫర్ చేసి దాని రివ్యూ తీసుకొని మాత్రమే నేను వీడియోలు చేస్తూ ఉంటా. సో నెక్స్ట్ వచ్చి ఫస్ట్ వచ్చేసరికి మనకి ఎవరైతే గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ కానీ లేదంటే గరుడా త్రీ సిక్స్టీ క్యానిస్టర్ కానీ స్ప్రే చేసి ఉన్నారు అనుకుంటే కనుక తర్వాత స్ప్రే, సో నేను కూడా స్ప్రే చేశాను కాబట్టి దాని తర్వాత స్ప్రే వచ్చేసరికి నేను ఈ ఐ ఈ ఏదైతే మనం తాటి చెట్టు అని అనుకుంటున్నామో దానికి వచ్చేసరికి మొవెంటో ఓడి. సో ఈ మొవెంటో ఓడి అనేది మీకు బాగా త్రిప్స్కి అనేది చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు తెల్లదోమకు కూడా బాగా పనిచేస్తుంది. తెల్లదోమకి త్రిప్స్కి పనిచేస్తుంది కాబట్టి ఈ మొవెంటో ఓడి అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి అయితే నేను తీసుకోవడం జరుగుతుంది. సో మరీ హెవీగా ఉన్నాయంటే మూడు వందల ఎంఎల్ వరకు కూడా తీసుకోవచ్చు ఈ మొవెంటో ఓడి. సో కానీ మ్యాక్సిమం రెండు వందల యాభై ఎంఎల్ సరిపోద్ది, ఎందుకంటే ఇప్పుడున్న హీట్ పొజిషన్కి మనం పద్దాక స్ప్రేలు చేస్తూ ఉంటాం కాబట్టి ఒక రెండు వందల యాభై ఎంఎల్ వరకు కూడా సరిపెట్టుకోండి. సో దాంట్లో నేను ఈ జీవాగ్ర వాళ్ళది అల్టిమేర్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. అంటే మనకి మార్కెట్లో ఇది ఒక పదిహేడు వందల రూపాయల్లో నాకైతే అందుబాటులోకి రావడం దొరకడం జరిగింది జీవాగ్ర వాళ్ళది అల్టిమేరు. సో ఇది ఒక పదిహేడు వందలు, ఇది ఒక తొమ్మిది వందల రూపాయలు వేసుకుంటే నాకు వచ్చేసరికి దాదాపు ఇరవై ఆరు వందల రూపాయలతో నాకైతే కనుక స్ప్రేయింగ్ అయితే కనుక కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతుంది. అంటే దీనివల్ల ఏంటి అంటే ఎక్కడైతే మనకి క్వాలిటీ మెత్తదనం క్వాలిటీ రావడానికి ఈ అల్టిమేరు ఈ మూమెంటో ఓడి కలిపి కొట్టడం జరుగుతుంది. అంటే నాకు వెయ్యి రూపాయల వరకు తొమ్మిది వందల రూపాయలు పడుతుంది కాబట్టి దాదాపు ఈ రెండు కలిపి నాకు ఒక ఇరవై ఆరు వందల రూపాయల వరకు కూడా ఖర్చు వచ్చింది. లేదు మీరు బ్రొఫీరియా తీసుకున్న ఎక్స్పోనస్ తీసుకున్నా ఇంకొక వంద రూపాయల వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే రెండు వేల ఐదు వందల రూపాయలకి మనం ఈ స్ప్రేయింగ్ అనేది కంప్లీట్ చేయొచ్చు. రెండు వేలు పెట్టండి బ్లాక్ ట్రిప్స్ అయితే కనుక ఖచ్చితంగా కూడా కంట్రోల్ అవ్వట్లేదు, దాంతోపాటు చేను షేడ్ అవుట్ అవుతుంది. అందుకు మాత్రమే నేనైతే ఒక మంచి స్ప్రే చేయాలి. సో తేముంది అనుకున్న వాళ్ళు మట్టుకి ఈ మొమెంటో ఓడి రెండు వందల యాభై ఎంఎల్ ఈ అల్టిమేర్ కానీ, సో మీరు ఎక్స్పోనస్ అయినా ఎక్స్పోనస్ అయితేనో బిఎస్ఎఫ్ కంపెనీ, బ్రోఫీరియా అయితే పిఐ కంపెనీ. సో లేదు జీవాగ్ర వాళ్ళదైతే కనుక అల్టిమేర్ అని ఉంటుంది. నేను ఈ సంవత్సరం అల్టిమేర్ అయితే నేను వాడలేదు కాబట్టి నేను అల్టిమేర్ అయితే ఒక యాభై ఎంఎల్ ఒక ఎకరానికి తీసుకున్నాను. సో ఇది ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకొని కొడితే మీకు బ్లాక్ త్రిప్స్ ఏదైతే ఇగుర్లు కాలిపోతున్నాయో వాటికి నెక్స్ట్ ప్రతి ఒక్క దాన్ని మనం ఎక్కడైతే మనం ఇప్పుడే కొంచెం గరుడా త్రీ సిక్స్టీ ఫాస్ట్ క్యానిస్టర్తో మనం కొంచెం లైన్లో పెట్టామో ఆ లైన్ తప్పకుండా మన చేను మన తోట మన క్వాలిటీతో మెయింటైన్ అవ్వడానికి నేను ఈ రెండు ప్రిఫర్ చేస్తున్నా ఒక చేనుకి. ఓకేనా? అల్టిమేరు, ఇది వచ్చేసరికి మొవెంటో ఓడి. ఓకేనా? సో నేను ఇంత ఖర్చు పెట్టలేనన్నా, సో ఇది నేను అల్టిమేర్ కొట్టలేనన్నా అనుకున్న వాళ్ళు మట్టికి thanks. డబ్బా మర్చిపోయా, తీసుకొచ్చాడు పాపం. సో వచ్చేటప్పుడు ఒమైట్ మర్చిపోయా, చూపిస్తే బాగుంటుందిలే అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. సో మొమెంటో ఓడి ఒక రెండు వందల యాభై ఎంఎల్ దాంట్లో. సో నేను అంత బడ్జెట్ పెట్టలేనన్నా అనుకుంటే కనుక మొమెంటో ఓడి జంప్ కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఒక పద్దెనిమిది వందల రూపాయల్లోనే మీకు ఈ స్ప్రే అయితే కనుక కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. మొమెంటో ఓడి దాంతో జంపు. ఓకేనా? సో మంచి రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా కూడా. సో మొమెంటో ఓడి ఎడ్మే జంప్ కానీ లేదంటే ఎక్స్పోనస్ కానీ ఇట్లా వెళ్తే కొంచెం పెద్ద స్ప్రేకి వెళ్తే ఇంకా బాగుంటుంది అనేది నా అభిప్రాయం, అది మీ ఇష్టం. ఓకేనా? సో నేనైతే కనుక ఒక చేనుకి, ఈ చేనుకి అయితే కనుక మొమెంటో ఓడి అల్టిమేర్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మరొక స్ప్రే వచ్చేసరికి సో మరొక స్ప్రే వచ్చేసరికి ఇది ఆ చేనుకి, అంటే మనం ఏదైతే గరపనేల ఉందో ఆ ఆ చేనుకి వచ్చేసరికి నేను సిమోడిస్ అనేది ఒక ఎకరానికి రెండు వందల నలభై ఎంఎల్ ఒక ఎకరానికి. ఇది సిమోడిస్ అనేది యాక్చువల్గా ఇది అంత త్రిప్స్కి అయితే హెవీగా అయితే పనిచేయదు, కానీ తోటని క్వాలిటీ తీసుకురావడానికి కానీ క్వాలిటీ మెయింటెనెన్స్ కానీ అంటే హెవీగా కంట్రోల్ చేయలేకపోయినా కానీ మంచి తోట క్వాలిటీ తీసుకురావడానికి అయితే కనుక ఎక్సలెంట్ ఉంటుంది అనమాట ఈ సిమోడిస్. అందుకని నేను సిమోడిస్ అయితే ఒక నాకైతే కనుక మామూలుగా అయితే లాస్ట్ ఇయర్ అయితే రెండు వేల రెండు వందలు రెండు వేల రూపాయల వరకు కూడా మార్కెట్లో ఉంది, కానీ నాకు ఇప్పుడు పంతొమ్మిది వందల రూపాయలకే దొరికింది. సో అందుకని నేను సిమోడిస్ ఒకటి తీసుకున్నాను ఒక ఎకరానికి. సో దాంట్లో ఓమైట్, సో ఓమైట్ అనేది దీంట్లో వచ్చేసరికి మీకు టెక్నికల్ వచ్చేసరికి మీకు ఒమైటోలో ప్రాపగేట్ ఉంటుంది కదా. సో ప్రాపగేట్ అనేది యాభై ఏడు శాతం ఈసీ రూపంలో ఉంటుంది. ప్రాపగేట్ అనేది యాభై ఏడు పర్సెంటేజ్ ఈసీ రూపంలో ఉంటుంది కాబట్టి ఇది ఒక ఎకరానికి మూడు వందల యాభై ఎంఎల్ మూడు వందల ముప్పై ఎంఎల్ అంటే మూడు ఎకరాలకు ఒక లీటర్ చొప్పున సిమోడిస్ వచ్చేసరికి ఒక ఒక రెండు వందల నలభై ఎంఎల్ వేసుకున్నా అంటే ఇది ఒక పంతొమ్మిది వందలు వస్తుంది. ఇది వచ్చేసరికి వచ్చేసరికి ఒక నాలుగు వందల రూపాయలు అంటే ఇరవై మూడు వందల రూపాయల్లోనే ఇది అయితే కనుక కంప్లీట్ అవుతుంది. కానీ మంచి రిజల్ట్ ఉంటుంది. సిమోడిస్ ఒమైట్ కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది ఒక ఇది కొంచెం రెడ్డిష్గా తీసుకురావడానికి ప్రయత్నించినా దాన్ని ఈ సిమోడిస్ అనేది కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఈ ఒమైటు దాంట్లో ఈ సిమోడిస్, సో ఈ రెండు కలిపి మనకి ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందల రూపాయల్లోనే మనకి ఒక ఎకరానికి ఖర్చుతో మనకి బ్లాక్ త్రిప్స్ని దాంతోపాటు ఇగుర్లు కాలిపోతున్నా లేదంటే క్వాలిటీగా తీసుకురావడానికి మనకి ఇది కూడా మంచి కాంబినేషను. ఈ కాంబినేషన్ కూడా మనం గరపనేలకైతే వేయబోతున్నాం. సో ఈ కాంబినేషన్ రిజల్ట్ కూడా మళ్ళీ నాలుగు రోజుల తర్వాత నేను ఫీడ్బ్యాక్ అయితే కనుక అందించడం జరుగుతుంది. అంటే మొమెంటో ఓడి అల్టిమేర్ బాగుందా లేదంటే సిమోడిస్ ఒమైట్ బాగుందా అనేది కూడా మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో సో నెక్స్ట్ వచ్చేసరికి మీరు నేను అంత బడ్జెట్ పెట్టలేను అనుకుంటే కనుక ఒక చిన్న కాంబినేషన్ చెప్తాను. అది ఏంటిదంటే రోగారు ఐదు వందల ఎంఎల్, రోగారు ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి. దాంట్లో మనకి ఏదైతే అక్టారా లిక్విడ్ ఉన్నదో ఆ అక్టారా లిక్విడ్ అనేది మూడు వందల ఎంఎల్. సో దాంట్లో వచ్చేసరికి మీరు జంప్ అనేది ఒక నలభై గ్రాములు అంతే, ఓకేనా. అక్టారా లిక్విడ్ అక్టారా లిక్విడ్ వెయ్యి రూపాయల లోపులోనే ఎనిమిది వందల్లోనే మార్కెట్లో దొరుకుతుంది. సో అంటే మీరు ఒక మూడు వందల ఎంఎల్ అనుకుంటే మీకేమవుతుంది, మూడు ఎకరాలకి లీటర్ వేసుకున్నా మీకు రెండు వందల యాభై రూపాయలతోనే రెండు మూడు వందల రూపాయలతోనే మీకు మార్కెట్లో దొరికింది. కాబట్టి మూడు వందల రూపాయలు మనకి అక్టారా లిక్విడ్ ఖర్చు వస్తుంది. రోగార్ ఖర్చు వచ్చేసరికి నాలుగు వందలు, అంటే ఇక్కడ నాలుగు వందలు ప్లస్ మూడు వందలు ఏడు వందల రూపాయలు. జంప్ వచ్చేసరికి ఒక ఎనిమిది వందల రూపాయలు. లేదంటే కనుక మనకి గరుడా కంపెనీ వాళ్ళ తీసుకుంటే కనుక ఇంకొక ఏడు వందల రూపాయలకే మనకి మార్కెట్లో దొరికింది. కాబట్టి సో మీకు ఏడు వందలు ఏడు వందలు పద్నాలుగు వందల రూపాయలతో ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎక్సలెంట్, అసలు అందుట్లో డౌట్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనం చేతిని క్వాలిటీగా మెయింటైన్ చేయాలి. సో పద్దాకలా అవే ఎందుకు కొడతాంలే అని చెప్పి నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే చేయట్లేదు. మరొక స్ప్రేతో నేను అది కూడా రిజల్ట్ అయితే కనుక మీ కళ్ళ ముందుకి కనిపించే విధంగా స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఎందుకంటే తోటలు దెబ్బతింటే సో నాకు ఇక్కడ స్టెప్ వచ్చి ఇంకా కూడా కాపుని కాసే విధంగా నేనైతే కనుక కాపాడుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేనైతే కనుక ఈ రకంగా వెళ్తున్నా. సో ఎవరైతే నేను బడ్జెట్ అంత పెట్టలేనన్నా అనుకున్న వాళ్ళకి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి రోగార్ ఐదు వందల ఎంఎల్, అక్టారా లిక్విడ్ వచ్చేసరికి మూడు వందల ఎంఎల్, దాంట్లో మనకి జంపు కానీ పోలీస్ కానీ, జంప్ అయితే ఒక నలభై గ్రాములు సరిపోద్ది, పోలీస్ అయితే ఒక వంద గ్రాములు సరిపోద్ది. సో ఈ రకంగా ఈ మూడింటిని కాంబినేషన్లోకి వెళ్తే మీరు ఒక పద్నాలుగు పదిహేను వందల రూపాయల లోపులోనే మీకు ఒక ఎక్సలెంట్ కాంబినేషన్ అవుతుంది. కాబట్టి ఎవరైతే బడ్జెట్ పెట్టలేని వాళ్ళకి ఈ పద్నాలుగు వందల రూపాయల్లో మంచి కాంబినేషన్ మంచిగా సాటిస్ఫై అవుతారు ప్రతి రైతు కూడా, ఓకేనా. సో లేదన్నా నేను ఈ రకంగా వెళ్తానంటే మీరు ఒమైటో సిమోడిస్కి వెళ్ళొచ్చు, లేదంటే మూమెంటో ఓడి ఎక్స్పోనస్కి అయినా కానీ, లేదంటే అల్టిమేర్ అయినా బ్రొఫీరే కానీ ఈ రకంగా వెళ్ళినట్లయితే కనుక ప్రతి రైతుకి ఈ మూడింటి కాంబినేషన్లో ఏదో ఒక కాంబినేషన్ హండ్రెడ్ పర్సెంట్ మీకు తీసుకొని స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. లేదంటే మార్చి మార్చి స్ప్రే చేసుకున్నా కానీ సో ఇది చేసుకోవచ్చు. ఈ మూడు స్ప్రేలతో మీ తోట కూడా ఇంకా క్వాలిటీగా మెయింటైన్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ మూడు చేసుకోవచ్చు, నాలుగు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి, లేదంటే ఐదు రోజులకు ఒకసారి ఈ మూడు కాంబినేషన్లు కొట్టినా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది అన్న. సో ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా, నచ్చిందా నచ్చలేదా అనేది తెలియజేయండి. కొత్త సంవత్సరం కాబట్టి మీరు చూసిన ప్రతి ఒక్క రైతు కూడా సో లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, సో మీ అభిప్రాయాన్ని, మీకున్న ప్రాబ్లమ్స్ని షేర్ చేయండి. సో మీకోసం నేను ఎంత దూరమైనా ఎంత కష్టమైనా సో వీడియోస్ చేసుకుంటూ కష్టపడుతున్నాను. అది గుర్తించినట్లయితే ఒక లైక్ చేస్తే సో మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. నేను అడిగినందుకు చాలామంది ఒక లైక్స్ కొట్టి సపోర్ట్ చేశారు. సో అలానే మరొక సపోర్టింగ్ అయితే వీడియోకి కూడా అందిస్తారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మేము ముందుకైతే రావడం జరుగుతుంది. సో నా మీద మనం ఒక్కటండి, సో పుడతానే మనం ఆ అమ్మ అమ్మకి కడుపునే ఇద్దరం పిల్లలు పుట్టిన అమ్మకి పెద్ద కొడుకో చిన్న కొడుకో ఇష్టం ఉంటా ఉంటుంది, లేదంటే తండ్రికైనా పెద్ద కొడుకో చిన్న కొడుకో చిన్న కూతురో లేదంటే పెద్ద కూతురో ఎవరో ఒకళ్ళని ఇష్టపడతా ఉంటారు ఇద్దరు ఉంటే. సో అలాంటిది ఇంతమంది అంటే ఇంతమంది సబ్స్క్రైబర్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా కొంతమందికి నేను నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, అందరినీ ఇష్టపడలేము. సో అందులో బాగా ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, సో కొంతమంది చూసి వదిలేసే వాళ్ళు ఉంటారు. సో అలా కాకుండా సో మీరు అందరూ కూడా ఇష్టపడితే నేను మంచిగా మీ అందరికీ కూడా మంచి వీడియోస్ తీసుకొచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదండి. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడాలని లేదు, ఇష్టపడిన వాళ్ళైనా కనీసం ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తే సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Thank you అండి, thank you, thank you so much. Happy new year, love you all.